హాయ్ అండి, welcome back to our channel. ఇంకా హెల్త్ అయితే సెట్ అవ్వలేదండి చెప్పాలంటే. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉండాలి. అస్సలు అంటే అస్సలు పని చేయట్లేదు నాకు. అసలు టోటల్ కంప్లీట్ బాడీ పెయిన్స్ ఉన్నాయి. కాకపోతే ఇంకా మీకు ఒక మాట ఇచ్చాను అంటే నేను అది కంప్లీట్గా చేసే వెళ్తాను ఎక్కడికైనా కూడా. ఊరు వెళ్తున్నానండి, ఈ వీకెండ్ ఊరు వెళ్తున్నాను కాబట్టి ఇంకా ఊరు వెళ్ళిన తర్వాత మళ్ళీ బుక్స్ ఇవన్నీ తీసుకొని వెళ్ళి షూట్ చేయడం అంటే అమ్మో హైలీ ఇంపాసిబుల్. అందుకని చెప్పేసి అసలు చాలా కష్టపడ్డాను, చాలా ఎక్కువ వీడియోస్ అయితే షూట్ చేశానండి. ఈవెన్ దో అందుకే కావచ్చు ఇంకా బ్యాక్ పెయిన్ ఎక్కువైంది. సో అయినప్పటికీ ఆ కంప్లీట్ చేసినప్పుడు ఉన్న సంతోషం అనేటువంటిది అది మీతో షేర్ చేస్తేనే నాకు తీరుతుంది అనమాట. సంతోషం అనేటువంటిది ఇంకా కొంచెం రెట్టింపు అవుతుంది మీతో షేర్ చేస్తేనే. సో అందుకని చెప్పేసి అయితే వీడియో అయితే షూట్ చేశాను. దీనికి కూడా వీడియో షూట్ చేయాలా అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు నేను స్టడీని మొత్తానికే పక్కకు పెట్టేసి వ్లాగ్స్ చేసుకుంటుంది అని చెప్పేసి అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉన్నారు, ఛానల్ నన్ను సబ్స్క్రైబ్ చేస్తూనే ఉన్నారు. నేను ఇంకా వాళ్ళ గురించి పట్టించుకోనండి. కాకపోతే మన ఛానల్లో ఇంకా స్టిల్ నా మీద నమ్మకంతో ఇంకా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ అండ్ మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ తెలుసు నేను ఇంకా చదువుతో ఏమంటారు ఆ అనుబంధం అనేటువంటి తీరిపోలే, తీరిపోదు అని కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే డైలీ ప్రతి ఒక్క రోజు నేను క్లాసెస్ అయితే చెప్పుకుంటూ వస్తున్నాను ప్రతిరోజు. ఈవెన్ ఈ రోజు, నిన్న, మొన్న ఒక్క కాళేశ్వరం వెళ్ళిన, పుష్కరాలకు వెళ్ళిన ఒక్కరోజు మాత్రం నేను వీడియోని అప్లోడ్ చేయలేదు. నేను ఎప్పుడైతే తెలంగాణ హిస్టరీ క్లాసెస్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ప్రతిరోజు ఒక్కరోజు కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్కరోజు నేనైతే క్లాసెస్ చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు కంప్లీట్ అవుతాయి అయితే రోజుకు 2-3 వీడియోస్ చెప్పుకుంటూ వస్తే ఈ పాటికి అయిపోయేటియే. కానీ చెప్పాను కదండి, వీడియో షూట్ చేయాలంటే it is taking too much time అనమాట. అంటే కంటిన్యూస్గా ఒక 10 మినిట్స్ వీడియో అయితే షూట్ చేయలేకపోతున్నాను. పిల్లలు ఇంట్లో ఉన్నారు అండ్ హాలిడేస్, ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత బిజీగా ఉంటానో నేను మదర్గా. సో అన్ని పనులు చేసుకుంటూ క్లాసెస్ వీడియో షూట్ చేయడం అంటే హైలీ ఇంపాసిబుల్. అయినా స్టిల్ ఆ రోజుకొక వీడియో అట్లా పోస్ట్ చేసుకుంటూ వచ్చాను కదా. సో మొత్తానికైతే వీడియోస్ ఈ రోజుతో షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎడిటింగ్ అవ్వలేదండి, కంప్లీట్ అయిపోయింది. కానీ క్లాసెస్ అనేటువంటిది ఎడిట్ చేయాలి. నేనేంటిదంటే షూట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి మొబైల్లో, ఎప్పుడైనా ఎడిట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఎందుకంటే ఇవి హై క్వాలిటీ వీడియోస్. నేను నార్మల్గా మన వీడియోస్ ఏదో ఇంకా మొన్న టూర్ వీడియో ఒకటి 4K video పెట్టాను, ఇంకా అది డిలీట్ చేశాను. దానివల్ల నా క్లాసెస్ వీడియోస్కి ఇబ్బంది అవుతుందేమో, మెమరీ ఎక్కువ అవుతుందేమో అని చెప్పేసి ఆ వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాను. ఇప్పుడు మన ఛానల్లో ఉన్న క్లాసెస్ వీడియోస్ మాత్రమే ఉంటాయి మన మొబైల్లో, నా మొబైల్లో. సో అవన్నీ నేను ఊరు వెళ్ళిన తర్వాతనైనా నేను ఎడిట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మా ఇంట్లో వైఫై కూడా ఉంది కాబట్టి. సో యాక్చువల్లీ నేను ఒక చిన్న విషయము అక్కడ చెప్పలేకపోయాను, అందుకే ఇప్పుడు మన వీడియోస్లో చెప్తున్నాను, ఇప్పుడు ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. లాస్ట్ వీడియో వచ్చేసి, లాస్ట్ వీడియో నేను ఇంకా చాలా సంతోషంగా వీడియో అనేటువంటిది ఎండ్ చేద్దాం అనుకున్న టైంలో పవర్ పోయిందండి. పవర్ పోయింది, వర్షం పడుతుంది యాక్చువల్లీ ఇప్పుడు. టైం ఎంత అవుతుంది? సో పవర్ పోయింది. పవర్ పోయిన తర్వాత పిల్లలు గట్టిగా అరిచారు. ఇంకా సడన్గా మధ్యలో బంద్ చేయాల్సి వచ్చింది. 2 minutes 3 minutes less than 3 minutes video ఏమో అయినట్టుంది లాస్ట్ క్లాసు.
సో అది అక్కడికి కంప్లీట్ అవుతుంది అంటే 2 మినిట్స్ వస్తుందని నాకు కూడా ఐడియా లేకుండే. సో ఇంకా కొంచెం ఎక్స్ట్రా మాట్లాడదాము అని చెప్పేసి అనుకున్నాను క్లాసెస్ అనేటువంటి ఆ వీడియోతో కంప్లీట్ అయిన సంతోషంలో. కానీ అసలు అదేంటో క్లాస్ కంప్లీట్ అయిపోయి నేను వెనకాల రఫ్ ఏం రాసుకున్నాను అని చెప్పేసి చూపించాను. సడన్గా రఫ్ కూడా చూపించిన తర్వాత పవర్ పోయింది. అంటే అదంతా కంప్లీట్ అయిన తర్వాతనే పవర్ పోయిందిలేండి. చాలా హ్యాపీగా అనిపించింది. దేవుడు కూడా అంతకంటే ముందు కనుక కరెంటు పోయి ఉంటే అది అక్కడికి పెండింగ్ అయ్యేది, ఆ వీడియో నేను మళ్ళీ ఎప్పుడు షూట్ చేసేదాన్ని. సో ఈరోజు ఈ వీడియో నేను మీ ముందుకు ఇట్లా తీసుకొచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీ. ఎందుకంటే ఇండియన్ హిస్టరీ అనేటువంటిది అమ్మో అది చాలా హెక్టిక్ అయింది. చాలా వీడియోస్ ఉన్నాయి అందులో, చూసారు కదా ఇండియన్ హిస్టరీ. మనం స్టార్ట్ చేసిన ఈ టీజీపీఎస్సీ గ్రూప్ 1 ప్రిపరేషన్లో ఇండియన్ హిస్టరీ ఎక్కువ క్లాసెస్ ఉన్నాయి. ఈ తెలంగాణ హిస్టరీ తక్కువనే, నేను 55 అట్లా అవుతాయి అనుకున్నాను కానీ అంత ఎక్కువ ఏం కాలేదు, 50 to 51 అయితే కావచ్చు. ఇంకా నేను ఎడిట్ చేయలేదు కదా, అన్నీ ఎడిట్ చేసి క్లాసెస్ ఎన్ని అవుతాయి అనేటువంటిది ఇంకా తెలీదు. సో మొత్తానికైతే ఊరు వెళ్ళి వచ్చేలోపు అయితే కంప్లీట్ వీడియోస్ అయితే చేసేస్తానండి, ఎడిట్ చేసేస్తాను. ఒకవేళ ఊర్లో పవర్ పోతే చెప్పలేను, కాకపోతే ప్రతిరోజు అయితే ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. వీడియో అయితే ఎడిట్ చేసి అప్లోడ్ చేసేస్తాను. మనము మే ఎండింగ్ కల్లా అయితే కంప్లీట్ చేసేసుకుంటామండి. మే ఎండింగ్, అమ్మో మే ఎండింగ్ ఇక్కడ ఆల్రెడీ ఎండింగ్కి వచ్చేసాం కదా. జూన్ ఫస్ట్ వీక్ ఆర్ సెకండ్ వీక్లో మనకు తెలంగాణ హిస్టరీ అంతా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా వన్స్ పిల్లలు స్కూల్కి వెళ్ళారనుకోండి, ఇంకా మళ్ళీ మన క్లాసెస్ అనేటువంటి మళ్ళీ రెజ్యూమ్ చేస్తాము. ఇంతకు ముందు వరకు మనం చెప్పిన క్లాసెస్ అనేటువంటి అన్నీ మనం క్వశ్చన్స్ అడుగుదాం, అసలు ఎంతవరకు చదువుతున్నారు. నేను ప్రతి వీడియోలో నేను క్వశ్చన్స్ అడుగుతాను, అట్లా మనకు రివిజన్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి. Most of the people are not responding అండి. ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే టు బీ ఫ్రాంక్ అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళ కామెంట్స్. నేను ఒక డైనస్టిక్ సంబంధించిన రాజుల గురించి అంతా చెప్పండి అని అంటే వాళ్ళు బర్డెన్గా ఫీల్ అవ్వకుండా ఎంత పెద్ద కామెంటో. అసలు ఒక డైనస్టీలో 5, 6, 7 అట్లా ఉంటారు. ఆ డైనస్టీస్ ఆ రాజుల అందరి గురించి రాసి అందులో ఉన్న పోయిట్స్ గురించి, అంటే వాళ్ళ టైంలో ఎవరెవరు కవులు ఉన్నారో కవులు రాసిన కావ్యాలు ఏంటి అని చెప్పేసి నేను అడిగాను. దానికి కూడా అసలు ఎంత అసలు ఇరిటేట్ కూడా అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్కి ఈ క్వశ్చన్ మీరు అడిగారు, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇది, ఈ క్వశ్చన్ మీరు అడిగారు, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇది. ఇంకా ఎవరైనా స్టిల్ గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఉంటే 29 రూపీస్తో కనుక మన ఛానల్లో జాయిన్ అయితే you can access most of the classes అండి. ఫస్ట్ థింగ్ మెయిన్ పాలిటీ ఒకటి, నెక్స్ట్ ఇప్పుడు ఇది తెలంగాణ హిస్టరీ, ఇందులోనే కల్చర్ కూడా యాడ్ అయి ఉంది. సో తెలంగాణ హిస్టరీ అండ్ మనకు జాగ్రఫీ ఉంది, జాగ్రఫీ ఇంకేముందండి ఎకాలజీ, జనరల్ సైన్స్, ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి మన ఛానల్ ఒకసారి చూస్తే మీకు తెలుస్తుంది. జాయిన్ అవుతే క్లాసెస్ అనేటువంటి తెలుస్తాయి. 29 రూపీస్తో నమ్మకంతో జాయిన్ అయిపోండి. అసలు ఇంత మంచి కంటెంట్, ఇన్ని క్లాసెస్ జస్ట్ 20 అంటే ఇది మంత్లీ వస్తుందండి. నేను ఏంటిదంటే యాప్ అవన్నీ నేను రన్ చేయలేను. ఎప్పుడు నేను అంటే నా స్టడీ అనేటువంటి కంటిన్యూ అవుతుందో అవ్వదో నా మీద నమ్మకం లేదు. But I will be there with you. అంటే మీ ప్రిపరేషన్లో నేను ఖచ్చితంగా మీ వెనకాల నేను ఉంటాను. సో అది అంటే కమింగ్ డేస్లో మనం ఇంకా ఏమేమి చేయొచ్చు అనేటువంటిది కూడా will discuss. కాకపోతే ఇప్పుడు నేను ఊరెళ్ళిన తర్వాత ఖచ్చితంగా స్టడీ విషయాలు అయితే మాట్లాడను. వన్స్ ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోతాయి అప్పటికి. సో స్కూల్ స్టార్ట్ అయిపోయినా కూడా అంతేనండి. ఇంకా పిల్లలు ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకి హోంవర్క్స్ ఉన్నాయి, అసలు అవి కంప్లీట్ చేయించలేదు నేను. సో హోంవర్క్స్ అయితే ఇచ్చారు, హాలిడేస్లో కూడా హోంవర్క్స్ ఇచ్చారండి. అంటే ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ అనేటువంటిది ముందే స్టార్ట్ చేశారు కదా వీళ్ళు. సో దానికి సంబంధించిన హాలిడేస్కి వర్క్స్ అయితే ఇచ్చారు. సో ఆ వర్క్స్ చేయించాలి, ఇంకా పుస్తకాల కట్టాలు వేయాలి, చాలా పని ఉందండి. ఇంకా వీళ్ళ యూనిఫామ్స్, వీళ్ళ బ్యాగ్స్ కొనాలి, ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవన్నీ చేసుకుంటా వాళ్ళు వన్స్ నా పిల్లలు స్కూల్కి వెళ్ళారు అంటే ఇప్పుడు ఇద్దరు సేమ్ సేమ్ టైంకి వెళ్ళి సేమ్ టైంకి వస్తారు. సో నాకు కొంచెం ఎక్కువ టైం ఉంటుంది. సో that మనకు ఈలోపు మనకి గ్రూప్ 1 రిజల్ట్ కూడా తెలిసిపోతుంది. కోర్టులో కేసు నడుస్తుంది కదా ఇప్పుడు మనకు, కోర్టుకి వెకేషన్ ఇవి అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఏదో ఒకటి తీర్పిస్తే అది ముందుకు వెళ్ళిపోతే నెక్స్ట్ ఒకవేళ నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్స్ ఉంటే మంచిదే కదా, అందరం కలిసి చదువుదాం. లేదు అంటే ఇచ్చేటట్టు లేదు అని అంటే ఇన్ కేస్ ఎవరైనా ఫ్యూచర్లో ఎవరైనా మన ఛానల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే వాళ్ళందరికీ మనం గైడెన్స్ అనేటువంటిది ఇట్లా ఈ రూపకంగా ఇద్దాము. ఛానల్లో జాయిన్ అయితే మనము ఇంకా మిగతా సబ్జెక్ట్స్ కూడా, అంటే మెయిన్స్కి సంబంధించిన సబ్జెక్ట్స్ కూడా నా హెల్త్ కానీ సపోర్ట్ చేస్తే కొంచెం కొంచెంగా నేను ఆ 29 రూపీస్కే పెడతాను. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ మనీ పెట్టేసి చెప్పి జాయిన్ అవ్వమని చెప్పి నేను ఒకవేళ హెల్త్ ఇష్యూ అట్లా ఏమన్నా వచ్చి మళ్ళీ నేను డిలే చేసి అట్లా అట్లా నాకు ఇష్టం లేదు. సో అందుకని చెప్పేసి 29 రూపీస్ తోటే పెట్టేస్తాను. ఇన్ కేస్ మెయిన్స్ కనుక స్టార్ట్ చేస్తే అప్పుడు వేరే ప్రైస్ పెడతాను. ఎందుకంటే మెయిన్స్ కొంచెము ప్రిలిమ్స్ వేరు మెయిన్స్ వేరు కదండి, మెయిన్స్ కంటెంట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా మనకు. సో అది కానీ చూద్దాం, అదంతా this all depends on your support only అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈవెన్ దో నాకు హెల్త్ బాగలేకపోయినా కూడా, ఛానల్ డౌన్లో ఉన్నా కూడా, సో నాకేంటిదంటే మన ఛానల్లో ఆ ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ ఉంటారండి. ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ ఎప్పుడు వీడియో పెడితే ఆ వీడియో చూసి నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తుంటే ఇంకా నాకు ఇంకేం కావాలి, ఇంతకంటే అభిమానం ఏం కావాలి అని చెప్పేసి అనిపిస్తుంది. నేను ఎప్పుడు నెగిటివ్ గురించి పట్టించుకోను, ఈ పాజిటివే నా మైండ్లో ఎప్పుడు వెళ్తూ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళ కోసమే కదా నేను ఛానల్ని ఇంకా రన్ చేయాలి అని అనిపిస్తుంది అనమాట నాకు అప్పుడప్పుడు. సో మీరే నా ధైర్యం, మీరే నా బలం, బలహీనత కూడా మీరే. సో అదనమాట. ఇంకా ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లనే జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయిపోండి. ఫాస్ట్గా కంప్లీట్ చేయగలను అని అనుకుంటే 29 రూపీస్ తోటి జాయిన్ అయిపోయి మిగతా అన్ని క్లాసెస్ వింటూ నోట్స్ రాసుకోండి. You can't even imagine అండి, అన్ని క్లాసెస్, అన్ని సబ్జెక్ట్స్, అన్ని videos, you can't even imagine ఎంత తక్కువ మనీతో ఒక ఆస్పిరెంట్గా నేను అన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్న నా క్లాస్ నోట్స్ని ఇవ్వడం అనేటువంటిది నో వన్ will come. అంటే నాలాగా వచ్చి ఇట్లా ఫార్వర్డ్గా వచ్చి చెప్పడం అనేటువంటి చాలా రేర్గా చూస్తారు మీరు. సో సపోర్ట్ చేయండి. ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా అంటే చదువుకుంటున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి మన వీడియోస్ లింక్ షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి కదా. సో అంతేనండి. Thank you so much for watching this video. నాకు చాలా happyగా ఉంది ఈరోజు, అది నేను మీతో షేర్ చేయాలని అనిపించింది, అందుకని చెప్తున్నాను. సో ఎడిట్ చేసేసి కంప్లీట్ చేసేసుకుందాం, సరేనా? బాయ్ అండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.